అగ్రరాజ్యం అమెరికాలో సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఉద్యోగం విలాసవంతమైన జీవితం ఏటా కోటి రూపాయల ఆదాయం ఇవేమీ అతనికి సంతృప్తినివ్వలేదు ఖండాంతరాల్లో మంచి ఉద్యోగం చేస్తున్నా వ్యాసెప్పుడు సొంత గడ్డపైనే సాగులో తండ్రి పడుతున్న కష్టాలు అప్పులు తాళలేక ఆత్మహత్యలకు పాల్పడుతున్న అన్నదాతల గాథలు ఆయన్ని చలింపచేశాయి ఉద్యోగం మానేసి కరువుపై రైతులకు అవగాహన కల్పించే దిశగా ప్రేరేపించాయి రైతుల కష్టాలు తీరాలంటే సంఘాలుగా ఏర్పడాలి అదే సమయంలో కరువును జయించాలి అంటున్న అనంతపురం జిల్లా వాసి కుడుముల ప్రతాప్ గత నెల ఈ పదమూడున ఢిల్లీ నుంచి పాదయాత్ర చేపట్టి రంగారెడ్డి జిల్లా షాద్నగర్ చేరుకున్నారు ఇప్పటికే పద్నాలుగు వందల యాభై కిలోమీటర్లు పూర్తి చేసిన ప్రతాప్ తో మా ప్రతినిధి మల్లిక్ ముఖాముఖి ఇప్పుడు చూద్దాం దేశంలో వ్యవసాయ రంగం సంక్షోభం కొనసాగుతుంది కరువు రైతును ఆదుకుందామన్న నినాదంతో అనంతపురం జిల్లాకు చెందిన ప్రతాప్ అనే సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఢిల్లీ నుంచి పాదయాత్ర చేస్తున్నారు ఈ క్రమంలో హైదరాబాద్ చేరుకున్నారు ప్రస్తుతం మన ముందు ప్రతాప్ అనే సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఉన్నారు మరిన్ని వివరాలు తెలుస్తున్నాం ప్రతాప్ గారు చెప్పండి మీ పాదయాత్రకు ప్రేరేపించిన అంశాలేంటి మా ప్రాంతంలో మూడు రోజులు రైతు ఆత్మహత్య చేసుకుంటాడు ఎందుకు ఆత్మహత్య చేసుకుంటాడు అంటే బోర్ల మీద బోర్లు వేస్తారు నీళ్లు బోర్లలో నీళ్లు అయిపోతాయి తీర పంట చేతికి వచ్చిన టైంకి నీళ్లు ఇంకిపోతాయి సో అది ఆర్థిక కష్టాలు తట్టుకుంటే లేక ఇంకా ఎక్కడ అప్పులు పుట్టక అప్పులొచ్చి మీద పడితే దిక్కు తెలియక ఆత్మహత్యలు చేసుకుంటున్నారు దీనికి ప్రధాన కారణము నీళ్లు లేకపోవడం ఈ ఆత్మహత్యల మీద ఈ కరువు మీద బాగా అధ్యయనం చేసిన అధ్యయనం చేసిన తర్వాత నీటి విషయంలో మాకు అన్యాయం చేస్తున్నారు ఈ అన్యాయం చేస్తున్నారు దీని మీద అవగాహన రావాలంటే ఏదైనా ఒకటి చేయాలని చెప్పి బాగా ఆలోచన చేసి తమిళనాడులో వాళ్ళు రైతులు ఏదైతే చేసినారో ఢిల్లీలో పోయి చేయడం వల్ల అవగాహన వచ్చింది వాళ్ళ ప్రాంతంలో అట్లా మనం కూడా మన ప్రాంతానికి అవగాహన రావాలి అంటే మన రైతులకు అవగాహన రావాలంటే ఢిల్లీ నుంచి అనంతపురం పదయాత్ర చేస్తే ఈ క్రమంలో మన రైతులకి మనకి మన మా ప్రాంతంలో ఎవరిని అడిగినా కానీ మనం వర్షాలు లేవు నీళ్ళ నుంచి వచ్చినాయని చెప్పి అంటారు కానీ మనకి వర్షాలు నీళ్లు లేకపోయినా మన ప్రాంతంలో కృష్ణానది పారుతుంది నూరు శాతం నీళ్లు మన రాయలసీమ నుంచే పారుతుంది ఆ నీటి వాటాల్లో మనకి మోసాలు జరుగుతున్నాయి ఈ వీటి మీద అవగాహనగా కల్పించేదాని కోసం ఢిల్లీ నుంచి పాదయాత్ర మొదలుపెట్టాను ఫిబ్రవరి పదమూడు తేదీ మొదలుపెట్టినాను ఈ రోజుకి ఇరవై ఇరవై తొమ్మిదో రోజు ఇప్పటికి పద్నాలుగు వందల తొంభై కిలోమీటర్లు నడిచినాం మీరు ఎప్పట్లాగా మీ గమ్యం చేరుకుంటారు అంటే అనంతపురం జిల్లాకి వెళ్తారు నెక్స్ట్ పది రోజులు అంటే మార్చి ఇరవై నుంచి ఇరవై రెండు లోపల ఏదో ఒక రోజులో చేరుకుంటాం నేను అనంతపురి చెఎన్టీలో బిటెక్ చేశాను తర్వాత అమెరికాలో ఎంఎస్ చేశాను అక్కడ ఫైనాన్షియల్ కంపెనీలో వర్క్ చేసేవాడిని అక్కడ జాబ్ చేసే క్రమంలో రోజు మన పేపర్లు తిప్పేసేవాడిని ఆ పేపర్ మూడు రోజులకు ఒక రోజు ఆత్మహత్యలు మూడు రోజులకొక రోజు ఏదో ఒక ఆత్మహత్య చేసుకున్నాడు ఇవి వీటి వల్ల బాధ ఏదన్నమాట మనం పుట్టి పెరిగిన ఊర్లో ఏదైనా చేయాలా దేశంగా దేశంలో మనం ఈ చాకరీ చేయడం కాదు దీని మీద అధ్యయనం చేయాలని చెప్పి తిరిగి వచ్చేసాను నూట ముప్పై ఏళ్లుగా రాయలసీమ నీటి కోసం పోరాటాలు చేస్తున్నారు కానీ ఎవరు సక్సెస్ కాలేదు ఎందుకు సక్సెస్ కాలేదు అంటే రైతుల్లో యూనిటీ తీసుకురాకపోయినారు మేము రైతు సంఘాలుగా రైతుల్ని రైతు సంఘాలుగా ఏర్పరిచి వాళ్ళలో యూనిటీ తీసుకురావాలనే తాపత్రంతో ఇది చేస్తున్నాము సక్సెస్ అవుతామని అంటే ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ అంటే ప్రాథమికంగా మీ నేపథ్యం ఏంటి అసలు నేను మా ప్రసన్న హైపల్లె రాప్తాడు మండలము మా నాన్న వేరుశనిక పండించేవాడు ఒకప్పుడు పాల వ్యాపారం చేసేవాడు ఇప్పుడు అరటి పండిస్తున్నాడు ఇప్పుడు చేతికి వచ్చింది అరటి పంట కానీ పంట చేతికి వచ్చేటికి బోర్లో నీళ్ళు పోయినాయి నీళ్లు పోయినాయి నీళ్ళు కొనుగోలు వచ్చి తడుపుతున్నారు వారానికి ఇరవై వేలు ఖర్చు పెడుతున్నారు మా నాన్నకి మీ ఇద్దరు కొడుకులం నేను అమెరికాలో ఉండేసి వచ్చినాను మా తమ్ముడు అమెరికాలో ఉంటాడు ఇద్దరు సాయం ఆర్థికంగా సాయం చేసే వాళ్ళు ఉంటేనే మా నాన్న పరిస్థితి చాలా బాధపడుతుంటాడు మా నాన్న పరిస్థితి అది అట్లా లేని పరిస్థితి అంది సో ఈ వీటి మీద అంటే ఆ ఊహి ఆ ఊహకే అందనమాట ఆ రైతు కష్టాలు ఈ కష్టాలని తీర్చాలా ఈ కష్టాలు తీర్చాలంటే మనకి నీళ్ళు రావాలా నీళ్ళు రావాలంటే మనకి ఫస్ట్ అవగాహన రావాలా కళ్యాణదుర్గం పరిసర ప్రాంతాల్లో నూరు గ్రామాల్లో తిరిగినాను నేను ఏ గ్రామానికి పోయినా సార్ మనకి వర్షాలు లేవు నీళ్ళ నుంచి వస్తా సరని అడుగుతారు నేను కరెక్ట్ మనకి వర్షాలు లేవు నీళ్ళు లేవు కానీ కృష్ణానది మన ప్రాంతం నుంచే పడుతుంది ఆ కృష్ణానది నీళ్ళు ఎక్కడి నుంచి వస్తాయి ఆ కృష్ణానదికి మహారాష్ట్రలోని వెస్టర్న్ ఘాట్స్ అని చెప్పి పశ్చిమ ఏళ్ళలో భారీ వర్షం నీళ్ళు కర్ణాటకలోని ఎగువ ప్రాంతంలో కురిసే భారీ వర్షం నీళ్లు కృష్ణా నదిగా భారీ మన శ్రీశైలం డ్యామ్ లోకి వస్తాయి అక్కడి నుంచి నాగార్జున సాగర్ నాగార్జున సాగర్ నుంచి కృష్ణా గుంటూరు పోతాను ఇప్పుడు మాకు ఏ పాలకులు వచ్చి చెప్పినా కానీ మీకు వర్షాలు తక్కువ దేశంలోనే రెండో అత్యల్ప వర్షపాతం పడే ప్రాంతం అనంతపురం జిల్లా మీకు వర్షం నీటిని ఒడిసి పట్టుకోవాలా ఒడిసి పట్టుకుని వ్యవసాయం చేయాలా అని చెప్తున్నారు మాకు ఇప్పుడు కృష్ణా గుంటూరులో కూడా వర్షాలు ఏమైనా వర్షం నీళ్లు ఒడిసి పట్టుకొని మూడు పంటలు పండించుకుంటున్నారా లేదే మద్రాస్ రాష్ట్రం నుంచి విడిపోయేటప్పుడు రాతపూర్వకంగా పూర్వకంగా ఇచ్చినారు మాకు ఏమైనా హామీలు చాలా ఇచ్చినారు హామీలు వాటిలో ప్రధానమైంది రాయలసీమలోని ప్రతి జిల్లాకి నువ్వు టీఎంసీ నీళ్లు ఇస్తామన్నారు అది మా రైతులకు సంజీవిని ఈ దీని గురించి ఎందుకు ఎవరు మాట్లాడటం లేదు పంతొమ్మిది వందల యాభై భారతదేశ ప్లానింగ్ కమిషన్ అప్రూవ్ చేసింది అది కృష్ణ పిన్నార్ ప్రాజెక్టు అనుసంధానం జిల్లా సిద్దేశ్వరం నుంచి నాలుగు వందల టీఎంసీ నీళ్లు రాయలసీమకి నెల్లూరుకి మద్రాసు తాగి నీళ్ళకి అని పంతొమ్మిది వందల యాభై అప్రూవ్ చేసింది ఈ ప్రాజెక్ట్ అప్రూవల్ అయింది దీని కూడా నీళ్లు కేటాయింపులు జరగాలి అని చెప్పి కృష్ణా ట్రిబ్యునల్ కి మా ప్రాంతం నుంచి ఉన్న ముఖ్యమంత్రులు కానీ ఏ పాలకులైనా కానీ ఏ నీరు కానీ ట్రిబ్యునల్ దృష్టికి తీసుకొచ్చినంటే మాకి జిల్లాకు నువ్వు టీఎంసీ నీళ్ళు ఉండేవి ఒక పంటకు నీళ్లు ఉండేవి ఇన్ని ఆత్మహత్యలు ఉండేవి కాదు మాకి మేము రాయలసీమ ఒకటే కాదు ప్రకాశం జిల్లాలో కూడా అనంతపురం జిల్లాలో అనంతపురం జిల్లాకి తీసిపోయినంత కరువు ఉంది వాళ్ళకు కూడా న్యాయం చేయాలి ఒక పంట నీళ్ళు చేయాలి వాళ్ళకు కూడా ఇప్పుడు మీరు ఢిల్లీలో పాదయాత్ర ప్రారంభించిన తర్వాత ఏ రాష్ట్రాల మీద వచ్చారు ఏ వర్గాలు కలిసారు మీకు ఎలాంటి సమస్యలు మీకు స్వాగతం పలికాయి ఆ రాజస్థాన్ ఉత్తరప్రదేశ్ మనకంటే ఒక నలభై యాభై సంవత్సరాలు వెనుకబడి ఉన్నారనిపించింది ఆ ప్రాంతాలు వచ్చినప్పుడు మధ్యప్రదేశ్లో కొన్ని ప్రాంతాలు బాగున్నాయి కానీ కొన్ని ప్రాంతాలు మరీ మనకంటే వెనుకబడి ఉన్నాయి మహారాష్ట్ర మన తెలంగాణ బార్డర్ లో అయితే మరీ అధమానంగా ఉన్నాయి కాలువల కింద మూడు పంటలు పండే రైతులు కరువు రైతులు ఒకటి కాదు ప్రజాతరాన్ని ఖర్చు పెట్టి డ్యాములు కట్టడం వల్ల వాళ్ళకి నీళ్ళు వస్తున్నాయి కరూ రైతుకి ఏమీ ఇవ్వట్లేదు ఫస్ట్ కరూ రైతును ఆదుకో కరువు రైతుకు ఒక పంట పండేకే కష్టం ఈ రోజు అనంతపురం జిల్లాలో సగం యాభై పర్సెంట్ రైతులు వలసలు పోతున్నారు యాభై ఆరు సంవత్సరాల్లో లేని కరువు ఉంది సార్ వలసలు ఎక్కువ ఉన్నాయి ఈ వలసలు నా పండి మాకు ఒక పంటకి నీళ్ళండి సార్ మన ప్రాంతంలో మూడు రోజులకు ఒక ఆత్మహత్య చేసుకుంటున్నాడో మహారాష్ట్రలోని విదర్భ ప్రాంతంలో రోజుకొకరైతే ఆత్మహత్య చేసుకుంటాడు రాజస్థాన్ లో జైసల్మేర్ లో ఆడ అంతే చానా అది అత్యల్ప వర్షపాతం పడుతుంది ఆడ దారుణమైన కరువు ఉంది తమిళనాడులో కరువు ప్రాంతాలు ఉన్నాయి కర్ణాటకలో కరువు ప్రాంతాలున్నాయి ఫస్ట్ ప్రయారిటీ కరువు ప్రాంతాల్లో రైతులకి అండి రైతుకి పర్మనెంట్ సొల్యూషన్ ఏంద్రా అంటే రైతు ప్రతి గ్రామంలో రైతు సంఘాలుగా ఏర్పడాల వాళ్ళు పండించిన ఉత్పత్తులు డైరెక్ట్ గా వీళ్ళు ప్రభుత్వాలు చేయాల్సింది ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ కట్టేయాలా ఉచితంగా రైతు ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ నుంచి రైతు బాగుపడతాడు ఇది అమెరికాలో ఉంది సిస్టమ్ ఆ సిస్టమ్ మనకి కూడా రావాలా అప్పుడు వచ్చినప్పుడే ఈ దళారీ వ్యవస్థ పోయినప్పుడే రైతు బాగుపడతాడు మీ పాదయాత్ర సంబంధించి మీ లక్ష్యం ఏంటి ఈ లక్ష్యాల సాధనలో ప్రభుత్వాల మీద ఏమైనా ఒత్తిడి చేస్తారా నేను ఇది అవగాహన కోసం చేస్తున్నాను మా ప్రాంతంలో రైతులకి అవగాహన వస్తుంది అని అనుకుంటున్నాను మన ప్రాంతంలో ఎంతమంది వలసలు పోయినారు మన ప్రాంతంలో వలస ఎలాంటి బతుకుతున్నారు రోడ్డు పక్కన గుడారాలు వేసుకొని దీనమైన బతుకు బతుకుపోతున్నారు మనకి అదే పరిస్థితి కదా నిక్స్ట్ వర్షాలు రాకపోతే మనము దీని నుంచి బయటపడాలంటే మన అనంతపురం జిల్లాలో మూడు వేల మూడు వందల గ్రామాలు ఉన్నాయి నా పిలుపు ఒకటే గ్రామానికి పది మంది రాండి గ్రామానికి గ్రామం తరలి రావాల్సిన అవసరం లేదు గ్రామానికి పది మంది చాలు పది మంది వచ్చిందంటే ముప్పై మూడు వేల మంది అవుతారు మహారాష్ట్రలో లో ఎట్లయితే ముప్పై వేల మంది రైతులు పాదయాత్ర చేసి వాళ్ళ డిమాండ్ నెరవేర్చుకున్నారు ఉన్న పరిస్థితుల్లో ముప్పై వేల మంది రైతులు ఒక రోడ్డు దగ్గరికి వచ్చినారు లేకపోతే ఒక దగ్గర గుంపుకుంటారు అంటే ఎవరైనా కానీ రైతుల పరిగెత్తుకుంటూ వచ్చి మీ డిమాండ్ ఏమున్నాయి ఉన్నాయి మాకు ఇప్పుడు ఆ ప్రాంతంలో వరదలు వచ్చినప్పుడు ఎట్లయితే నష్టపరిహారం ఇస్తున్నారు మాకు కరువు ఉంది కరువుకి కమిటీ వస్తుంది కరువు కమిటీ రాసుకొని పోతాది నాలుగు నాలుగేళ్ల కరువు డబ్బులు ఇస్తారు తిట్లు కానీ ఏవైతే తుఫాన్ వచ్చినాయో తుఫాన్ వచ్చినప్పుడు నష్టపోయిన రైతులకి వితిన్ వాళ్ళకి నష్టపరిహారం ఇస్తున్నారు రైతులు నష్టపరిహారం ఇవ్వండి ఇప్పుడు అది విపత్తు కింద చూస్తున్నారు ఏది వరదలు వచ్చేది కరువు కూడా విపత్తే వర్షాలు వర్షాలు ఎక్కువ పడితే విపత్తి కింద చూస్తున్నారు వర్షాలు పడకపోవడం కూడా విపత్తే కరువు రైతుని కూడా అక్కడ నష్టపరిహారం పెట్టిస్తారు మాకు కూడా కరువునిది ఒక పెట్టి రైతులు కరువు రైతులను ఆదుకోండి ఇవన్నీ సాధించుకోవాలంటే గ్రామానికి పది మంది వస్తేనే అవుతాయి లేకపోతే మన కష్టాలు ఇట్లే ఉంటాయి గ్రామాలు గ్రామాలు ఇటు ఖాళీ అయితే వలసలు పోతానే ఉంటారు మన బతుకులు మారు గ్రామీణ వాతావరణంలో కీలకమైన వ్యవసాయ రంగంలో రైతులు నిలదొక్కోవాలంటే సంఘటితంగా ఉండాలని చెప్పి ప్రతాప్ చెప్తున్నారు రైతు సంఘటితంగా ఉంటే ప్రభుత్వాలు దిగి రావడమే కాకుండా రైతాంగం ఎదుర్కొంటున్న సమస్యలకు పరిష్కారాలు లభిస్తాయని చెప్పి ప్రతాప్ ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు కెమెరామెన్ అశోక్ తా కలిసి మళ్ళీ ఈటీ న్యూస్ హైదరాబాద్